ఈరోజు మన చందమామ కథల్లో తాజెడ్డ కోతి అనే కథ విందాం కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇక కథలోకి వద్దాం పూర్వం ఒక గ్రామంలో ఒక గురువు వద్ద అనేక మంది శిష్యులు శిష్యరికం చేస్తూ ఉండేవారు ఒకనాడు గురువుగారింట్లో వంట చెరుకు అయిపోయింది అందుచేత శిష్యులందరూ ఎండుకట్టెలు ఏరుకు రావడానికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళారు ఆ శిష్యులలో ఒకడు వట్టి సోమరిపోతు వాడు తప్పనిసరి అయితేనే గాని పనిచేసేవాడు కాదు ఒకవేళ పని చేయవలసి వచ్చినా సాధ్యమైనంత తక్కువగానే చేసేవాడు శిష్యులు చాలామంది ఉన్నారు కనుక ఆ సోమరిపోతు ఎంత పని చేసింది ఎవరికీ తెలిసేది కాదు దానికి తోడు వాడు తెలివైన వాడు కనుక తనకున్న సోమరితనం బయటపడకుండా ఎంతో జాగ్రత్త పడుతూ ఉండేవాడు అడవిలో ప్రవేశించిన శిష్యులంతా ఎండుకట్టల కోసం అంతటా వెతుకుతూ పనికి వచ్చే కట్టలు పుల్లలు ఏరి ఒక చోట పోగు వేస్తూ పనిలో నిమగ్నులయ్యారు సోమరిపోతుకు ఇదంతా వృధాశ్రమ అనిపించింది వాడు మిగిలిన వాళ్ళకి ఎడంగా వెళ్ళాడు ఎక్కడైనా ఎండిపోయిన చెట్టు కనిపిస్తుందేమోనని వాడి ఆశ వాడు కొంత దూరం వెళ్ళాక వాడికి కావలసిన చెట్టు దొరకనే దొరికింది ఆ చెట్టున ఒక్క ఆకు కూడా లేదు చెట్టు బెరడంతా నల్లగా ఉంది అది ఎండు చెట్టే అనుకున్నాడు సోమరిపోతూ ఆ ఒక్క చెట్టు విరిచి పట్టుకుపోతే చాలు ఎంతకాలమైనా పనికి వస్తుంది అనుకుని సోమరిపోతూ మంచి నీర చూసుకుని నిద్రపోయాడు వాడికి నిద్రపట్టే సమయానికి మిగిలిన శిష్యుల మాటలు నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి కానీ తీరావాడు నిద్రలేచే సమయానికి చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది పొద్దు కూడా చాలా వరకు వాలిపోయింది దీంతో సోమరిపోతుకు కంగారెత్తింది తన తోటి శిష్యులు వంట చెరుకు మోపులు కట్టుకుని వెళ్ళిపోయారని వాడు గ్రహించాడు ఎదురుగా కనబడే మొండి చెట్టు కొమ్మలు గబగబా విరిచి అంత మోపు కట్టి నెత్తిన పెట్టుకుని గురువుగారి ఇల్లు చేరేసరికి అంతకుముందే మిగిలిన వాళ్ళు ఇల్లు చేరడము తమ కట్టెలన్నీ ఒక కుప్పగా వేయడము కూడా అయిపోయింది సోమరిపోతు రోజుకుంటూ వచ్చి వాళ్ళు వేసిన మోపుల మీద తాను తెచ్చిన కట్టెల మోపును విప్పిపరిచాడు అంతా సవ్యంగానే జరిగిపోయింది కదా అని వాడు చాలా సంతోషించాడు ఆ రాత్రి గురువుగారు తన శిష్యులందరితో ఒరే ఫలాని గ్రామంలో రేపు సంతర్పణ చేస్తున్నారు మనకందరికీ పిలుపు వచ్చింది నాకు వేరే పని ఉంది కానీ మీరంతా తెల్లవారక ముందే ఇంత అన్నం తిని బయలుదేరండి మధ్యాహ్నానికల్లా సంతర్పణకు అందుకుంటారు అని అన్నాడు శిష్యులంతా సంతోషించారు తెల్లవారుజామునే గురువుగారి భార్య శిష్యుల కోసం వంట చేద్దామని కిందటి సాయంత్రం వాళ్ళు తెచ్చివేసిన కుప్ప మీద నుండి కట్టెలు తీసుకుపోయి పొయ్యి రాజేసింది అంతే అయితే అవన్నీ పచ్చి కట్టెలు సోమరిపోతు తెచ్చినవి అందుచేత ఏ వేళకు పొయ్యి రాజలేదు అన్నం ఉడికేసరికి సూర్యోదయం కూడా అయిపోయింది శిష్యులు సకాలంలో అన్నం తినలేక ప్రయాణమై సంతర్పణకు వెళ్ళలేకపోయారు తాజెడ్డ కోతి వనమెల్లా చేరిచిందన్నట్లు ఒక్క సోమరిపోతు మూలంగా శిష్యులందరికీ సంతర్పణ లేకుండా పోయి ఆశాభంగం అయింది ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ బాగుంది కదూ నచ్చిందా అయితే లైక్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటాను మరి